నమస్తే, welcome to our channel. A P liquor scam అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. మరి ఇందులో కీలక నిందితులైనటువంటి మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి కానివ్వండి, ఓఎస్డీ అయిన కృష్ణమోహన్ రెడ్డి సిట్ విచారణకు హాజరయ్యారు. మరి సడన్ గా అజ్ఞాతంలోకి వెళ్లిన వాళ్ళు విచారణకు హాజరు కావడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
సార్, ఇప్పటి వరకు అజ్ఞాతంలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, సడన్ గా సిట్ విచారణకు హాజరు కావడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే balaji govindappa అరెస్టుతో వాళ్ళు భయపడ్డారా? అంటే మేము కూడా ఏ ఎక్కడ దాక్కున్నా సరే మాకు అరెస్టు తప్పదు అని భావించారంటారా? ఏం జరుగుతుంది అసలు ఈ లిక్కర్ స్కామ్ లో?
అంటే కలుగులో నుంచి బయటకు వచ్చినాయా ఎలుకలు, ఎలుకల పందికొక్కుల? అంటే పొగ పెట్టారా? జనరల్గా పొగ పెడితే బయటకు వస్తాయి.
అంటే ఇక్కడ గోవిందప్ప బాలాజీ పోగా సార్.
అంటే ఇవాళ ధనుంజయ రెడ్డి లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు సిట్ విచారణకు హాజరవ్వటం, గత పంతొమ్మిది రోజులుగా వాళ్ళు పరారీలో. అంటే ఒక ఐఏఎస్ అంటే కన్ఫర్డ్ ఐఏఎస్ పరారీలో ఉండటం ఏంటి? అతను రిటైర్డ్ are RDO, ఏది వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. కృష్ణమోహన్ రెడ్డి ఆర్డీఓగానే ఏమో చేసినట్టున్నాడు. విజయమ్మకు కూడా ఓఎస్డీగా చేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డి, పిఏ. అసలు ఇక్కడ ఇష్యూ ఏంటంటే మద్యం మాఫియా. ఇవాళ ఇది ఒక ర్యాకెట్. ఏది ఈ మొత్తం మనం కనుక తీసుకున్నట్లయితే Vijayasai Reddy ఈ ర్యాకెట్ని బద్దలు కొట్టాడు. అతనే చెప్పాడు ఏమని, ఇక్కడ హైదరాబాద్లో ఒక మీటింగు, విజయవాడలో ఒక మీటింగ్, ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో, అక్కడ తన విల్లాలో, ఆ మీటింగులకి వీళ్ళు హాజరయ్యారు అని వీళ్ళ పేర్లు కూడా ఆయనే మరి చెప్పిన నేపథ్యంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, ఇప్పుడు వీళ్ళు అధికారులు, వాళ్ళు వ్యాపారులు. కసిరెడ్డి రాజు, సజ్జల శ్రీధర్ రెడ్డి, అతను కూడా వ్యాపారి, ఎంపీ ఎవరు మిథున్ రెడ్డి. వాళ్ళు డబ్బులు ఇప్పించమన్నారు, నేను అరవిందోలో ఒక అరవై కోట్లు ఇప్పించాను, ఇంకా వడ్డీ ఇవ్వాలి, వాళ్ళు అసలు ఇచ్చారనో ఏదో చెప్పాడు Vijayasai Reddy. ఇప్పుడు ఆ మీటింగ్లో ధనుంజయ రెడ్డి పాల్గొన్నాడా పాల్గొనలేదా? ఎందుకంటే సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఇవాళ ధనుంజయ రెడ్డి వాళ్ళ కుటుంబం జగన్మోహన్ రెడ్డికి ఉన్న బంధం. ఎందుకంటే ఆయన ఎక్కడో అండమాన్లో పనిచేసేవాడిని ఇక్కడ పట్టుకొచ్చిందే రాజశేఖర్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండతో అతను ఎలా మరి పడగెత్తాడో మనం చూసాం. అసలు అతను ఐఏఎస్ఆ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధా? అతన్నే పెట్టుకుంటే పోలా జగన్మోహన్ రెడ్డి ప్రధాన కార్యదర్శిగా పార్టీకి. అతనే టికెట్లు ఇప్పించాడని, టికెట్లు ఇచ్చాడని మొన్న ఎన్నికలకు ముందు ధనుంజయ రెడ్డి ఆయన ఎవరో చెప్పారు, మంత్రి సుభాష్, వాసంశెట్టి సుభాష్, నాకు ఎమ్మెల్సీ ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డికి పాదాభివందనం చేయాలన్నాడు ఏదో చెప్పాడు. వాళ్ళ జిల్లా మంత్రి వేణుగోపాలకృష్ణ పాదాభివందనాలు చేసే మంత్రి పదవి తీసుకున్నాడనో ఏదో. అంటే ఇవాళ ధనుంజయ రెడ్డి గీత దాటాడు.
ఏంటి, అక్కడ సన్నటి గీత ఉంటుంది అధికారులకు లేకపోతే పాలకులకు మధ్య. వీళ్ళు నాయకులు, ఐదేళ్లకోసారి మారతారు. వీళ్ళేంటి అధికారులు, ఈ సేవ కోసం వచ్చారు, పబ్లిక్ సర్వెంట్స్. వాళ్ళు సంతకం పెట్టారు, ఏంటి ఇట్లా నేను ప్రజాధనానికి కాపలా కాస్తాను, ధర్మకర్తగా ఉంటాను అంటే చేను మేసిందా? ఇప్పుడు ఏది ఇవాళ కాపలాదారే చేను మే చేను మేసాడా? కంచె చేను మేసినట్టుగా కనపడతాను. కంచె ఎందుకు కడతాం? చేనుకు రక్షణగా కడతాం. అట్లాంటి రక్షణ కవచంగా ఉండాల్సిన కంచె చేనును మేస్తే ఇప్పుడు ఇదే పరిస్థితి. ఏది పరారీ. ఇప్పుడు పరారైన కంచె మళ్ళీ వచ్చిందా? ఇప్పుడు ధనంజయ రెడ్డి లేకపోతే ఇతను కృష్ణమోహన్ రెడ్డి, నీకు బాలాజీ గోవిందప్పని అరెస్ట్ చేసినాక వాళ్ళు రావటం. అతను దొరికాడు అక్కడ, ఎక్కడ అక్కడెక్కడో తమిళనాడు మైసూరు బార్డర్లో ఎక్కడో అతను రిసార్ట్లో దొరికినట్టున్నాడు, వెల్నెస్ సెంటర్. ఫోన్లు స్విచ్ ఆఫ్. అసలు ఇవాళ ఒక రిసార్టు, నిన్న ఒక రిసార్టు, రోజుకో రిసార్ట్లో వాళ్ళు కాలం గడపటం. ఇప్పుడు balaji govindappa ఇవాళ అరెస్ట్ చేసి తీసుకొచ్చిన దీంట్లో మరి అతనికి భారతీ సిమెంట్కి సంబంధం లేదంటారు. ఇప్పుడు పదిహేనేళ్లుగా నమ్మిన బంటుగా భారతీ మేడంకి అక్కడ ఫైనాన్స్ డైరెక్టర్గా ఏది భారతీ సిమెంట్స్లో ఉంటే అది విరాట్ సిమెంట్ అంటారు. అంటే మీరు ఇవాళ అదేమంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఆ సిమెంట్స్కి మాకు సంబంధం లేదంటాడు, వాళ్ళ మీడియా అదే రాస్తుంది. ఇప్పుడు మరి భారతీ సిమెంట్స్కి మీకు సంబంధం లేకపోతే అసలు ఈ కేసుల్లో నువ్వు ఎందుకున్నావు? సిబిఐ పన్నెండు కేసులు, ఏడో ఛార్జ్షీట్ అదే కదా. జగన్మోహన్ రెడ్డి పైన ఈడీ పెట్టిన తొమ్మిది ఛార్జ్షీట్లలో, సిబిఐ పెట్టిన పన్నెండు ఛార్జ్షీట్లలో ఏడో ఛార్జ్షీట్ దేని గురించి? భారతీ సిమెంట్స్. ఆ కేసుల్లోనే కదా భారతీ సిమెంట్స్కి సంబంధించి రెండు వందల యాభై రెండు కోట్ల ఆస్తి జప్తు చేసింది. మీకు సంబంధం లేకపోతే ఈడీ జప్తు ఎందుకు చేస్తుంది? ఆ ఈడీకి మాకు సంబంధం లేదంటారా? మాకు సంబంధం లేని ఆస్తుల్ని ఈడీ జప్తు చేసిందని ఈడీని ఫూల్ అంటారా?
అంటే తమ వరకు వస్తే ఎవరినైనా సరే తమ వాళ్ళు కాదంటారా సార్?
అంటే సాక్షి మీడియాకి మాకేంటి సంబంధం అంటారు? అసలు నాకు అసలు సొంత పత్రిక, సొంత ఛానల్ లేదని ఎన్ని మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? బుట్టా రేణుక కడు పేదరాలు అంటాడు. జోగి రమేష్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళంతా సౌమ్యులు, మృదు స్వభావులు, ఏంటది శుద్ధపూసల.
సుప్పినియా? ఇవాళ ఎలా చూడాలి వీళ్ళని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాకు సంబంధం లేదు అంటే ఉందని అర్థం, జగన్మోహన్ రెడ్డి కాదు అన్నాడంటే అర్థం అవునని. రివర్స్లో అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఆయన పేరే రివర్స్ రెడ్డి. ఏది ఇవాళ రివర్స్ టెండరింగ్ తెచ్చాడు, పోలవరంలో తొమ్మిది వందల కోట్లు లాభం చేశానన్నాడు, తొమ్మిది వేల కోట్లు నష్టం చేశాడు. జగన్ అదే ఏది చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఈ పరిస్థితుల్లో ఇవాళ లిక్కర్ మాఫియా భరతం పడుతోంది కూటమి ప్రభుత్వం, సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఇప్పుడు ఒక పాతిక ప్రశ్నలు అడిగారా ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని? విడివిడిగా అడిగారా, కలిపి కూర్చోబెట్టి అడిగారా? రేపు అనుకుంటా కలిపి కూర్చోబెట్టి అడిగేది, ఇప్పుడు విడివిడిగా అడుగుతారు అనుకుంటా. అంటే ఏ ప్రశ్న అడిగారు అని అడుగుతావు నువ్వు, అక్కడ జరుగుతుంది ఇంకా ఇంట్రాగేషన్ కంప్లీట్ అవ్వాలి, అప్పుడే పేపర్ లీక్ చేయమంటావా? అంటే ఇప్పుడు మీరు జర్నలిస్ట్ కాలనీలో హైదరాబాద్లో మీటింగ్లో మీరున్నారా లేదా మొదటి ప్రశ్న. అంటే కామన్ సెన్స్తో మనం ఊహించి చెప్పేయచ్చు. లేను, నేను అటెండ్ కాలేదు అని చెప్పాడా ధనుంజయ రెడ్డి? లేదా గుర్తు లేదన్నాడా, మర్చిపోయానన్నాడా, అంటే తెలియదు అన్నాడా? ఎందుకంటే ఆ సమాధానాలే వాళ్ళు గతంలో అందరూ చెప్పిందంతా కూడా. ఇప్పుడు ధనుంజయ రెడ్డి తెలియదు అన్నాడు అనుకో, ఇదిగో తెలిసినాడు చెప్పాడండి మీ తోడు దొంగ ఎవరైనా విభీషణ్ రెడ్డి. ఇప్పుడు రావణాసురుడు గుట్టు విభీషణ్ రెడ్డి ఎట్లా, విభీషణుడు ఎలా బయట పెట్టాడో ఇప్పుడు వీళ్ళందరి గుట్టు మరి Vijayasai Reddy బయట పెడుతున్నాడు కదా. Vijayasai Reddy చెప్పాడు, ఏమంటావు? నీకు వెంటనే వచ్చే డౌట్ నాకు తెలుసు, ఏంటి గూగుల్ టేక్అవుట్ అంటావా? ధనుంజయ రెడ్డి గారు ఫోన్ తీసుకున్నారా, ఇచ్చాడా ఫోన్? మర్చిపోయాను అంటాడు, తెచ్చుండడు ఫోన్.
కార్లో మర్చిపోయాను, ఇంటి దగ్గర మర్చి
ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా మనం చూసాం, ఏంటి ఒక ఫోన్ ఇచ్చాడు, ఒక ఫోన్ ఇవ్వలేదు. ఆ తర్వాత గాడ్జెట్స్ అడిగారు, అసలు ల్యాప్టాప్ నాకు అసలు లేదని చెప్పాడు ఎవరు, పిఎస్ఆర్ ఆంజనేయులు. ఇప్పుడు నీ దగ్గర ఏముంది, నువ్వు ఏ ఏ ల్యాప్టాప్ వాడతావు, నువ్వు ఏ ఫోన్ వాడతావు, వాళ్ళ దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి, ఎన్ని ఫోన్లు, ఎన్ని సిమ్లు. మీరు గూ మీరు స్విచ్ ఆఫ్ చేసినా పట్టుకొచ్చారు కదా ఎవరిని, గోవిందప్ప బాలాజీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశాడు. ఎక్కడో బార్డర్లో ఉన్నాడిని పట్టుకొచ్చారంటే ఇక మమ్మల్ని కూడా పట్టుకొస్తారనా? ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి కొడుకు లావాదేవీలు బయటపెట్టారు, ఎవరైనా రోహిత్ రెడ్డి. అప్పుడు వాళ్ళ నాన్నకేదో ఇవ్వడానికి వెళ్తే నోటీస్ అతను లేకపోతే కొడుక్కే ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ రోహిత్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీలు ఏంటి? Nautical Green Energy and Logistics Private Limited, iBot Energy Systems India Private Limited, Scooby Labs Robotics Private Limited, Crystal Mansons, A Q Square Realtors Private Limited.
విన్నావా ఎప్పుడన్నా ఈ కంపెనీలు? ఇవి నిజమైన కంపెనీలేనా, డొల్ల కంపెనీలా, సూట్ కేస్ కంపెనీలా, బ్రీఫ్ కేసు కంపెనీలా, పేపర్ మీద ఉన్నాయా? అంటే వీటిల్లో కృష్ణమోహన్ రెడ్డి మరి కొడుకే ఇన్ని కంపెనీలు పెట్టాడంటే ఏంటి అతను? అతను ఒక పిఏ లేకపోతే ఓఎస్డి. అలాంటి కృష్ణమోహన్ రెడ్డి కొడుకు ఇన్ని కంపెనీల్లో డైరెక్టర్ కావడం ఏంటి, పెట్టడం ఏంటి? అసలు ఆ రోహిత్ రెడ్డి ఎవరు? అతనికి ఈ కంపెనీలకి ఏంటి సంబంధం? ఎంత మొత్తం ఇవాళ ఆ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు? స్కూబీ జంప్ గురించి నీకు తెలుసు, స్కూబీ ల్యాబ్సా? అంటే ఇవాళ ఏంటి ఈ రోహిత్ రెడ్డి ఇప్పుడు ఈ పెట్టిన కంపెనీలు, ఇప్పుడు ఈ చదివిన లిస్టు జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు పెట్టింది ఒకటేనంట, మిగతా అన్నీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక పెట్టినవంట. ఇందులో ఇంకో గమ్మత్తు ఏంటి, హర్షారెడ్డి కూడా ఇందులో డైరెక్టర్ అంట. ఇప్పుడు ఒక కంపెనీలో రోహిత్ రెడ్డితో పాటు కృష్ణమోహన్ రెడ్డి కొడుకుతో పాటు పొంగులేటి హర్షారెడ్డి, ఎవరైనా పొంగులేటి అనగానే నీకు తెలంగాణ, పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి కొడుకు. రో మరి హర్షారెడ్డి అనగానే నీకు గుర్తొచ్చేదేంటి? Luxury watches. ఎన్ని వాచీలు దొరికినాయి? ఐదా? ఐదు కోట్ల. అక్కడెక్కడో హాంకాంగ్లో ఆ వాచీలు, మరి కస్టమ్స్ డ్యూటీ కట్టకుండా ఫార్టీ పర్సెంట్ ఏం కట్టాలి అప్పట్లో కేసులు హర్షారెడ్డి, పొంగులేటి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి పొంగులేటి కొడుకు పేరు వినపడిన నేపథ్యంలో సరే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి బాదరాయణ బంధం, అది వాళ్ళది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతను అప్పుడు రాజశేఖర రెడ్డి అనుయాయుడిగా అతని కాంట్రాక్టులు, రాఘవ కన్స్ట్రక్షన్స్. అసలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా మనం చూసాం peddireddy ramachandra reddy పిఎల్ఆర్ ఆ కన్స్ట్రక్షన్స్కి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇతను ఈ రాఘవ కన్స్ట్రక్షన్స్కి మొత్తం మైనింగ్ బిల్లుల కాంట్రాక్ట్ అంతా వాళ్ళకే ఇచ్చిన నేపథ్యం. అంటే ఇప్పుడు మళ్ళా ఇంకోసారి హర్షారెడ్డి పేరు వినపడటము, నెక్స్ట్ కృష్ణమోహన్ రెడ్డి కొడుకు అతను పార్ట్నర్ కావడము. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ఇవాళ రేపు మరి శుక్రవారం దాకా వాళ్ళకి టైం ఇచ్చిన నేపథ్యంలో వీళ్ళు మూడు రోజులు విచారణ ఎదుర్కొంటారా? What next? శుక్రవారం ఎత్తుతారా? అంటే శుక్రవారమే వాళ్ళకి గడువు ఇచ్చిన పరిస్థితుల్లో మూడు రోజులు విచారణ జరిపి ఆ రోజు అరెస్ట్ అంటారా? అంటే ఇవాళ ధనుంజయ రెడ్డి మరి ఐఏఎస్గా ఉన్నటువంటి వ్యక్తి, అతనికి ఒక రాజకీయ పార్టీకి ఇలా కోపుగాయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా తను గెలిపించే బాధ్యతని భుజానేసుకోవటం ఐఏఎస్ చేసే పనేనా?
అంటే నువ్వు మరి ఐపీఎస్ చేయొచ్చా అంటావు. <laughs> ఎవరు? ఆ పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఐఏఎస్లని, ఐపీఎస్లని, ఐఆర్ఎస్లని, ఐఎఫ్ఎస్లని, అసలు ఇండియన్ సర్వీస్ కాస్త నీకు జగన్ సర్వీస్ అయిపోయింది. ఏపీపీఎస్సి కూడా స్కామ్సే కదా. ఆ గ్రూప్ వన్ పరీక్షల్లో ఆరు వేల ఎనిమిది వందల మంది నిరుద్యోగుల్ని వంచారు, మోసం చేశారు. అదేమంటే జగన్ టూ పాయింట్ ఓ అంటారు. ఏమంటావు టూ పాయింట్ ఓ? దడుచుకుంటున్నారా, భయపడుతున్నారా, బెంబేలెత్తుతున్నారా? అంటే జగన్ అంటే ఒక భయం. ఇవాళ అతను వస్తున్నాడంటే భయపడే పరిస్థితి వచ్చిందంటే ప్రజల్లో ఇలాంటి వాళ్ళ నాయకులు విధా ఒక రాజకీయ పార్టీ. అసలు ఏపీపీఎస్సిని కాస్త నీకు ఏంటి జేపీపీఎస్సి చేశాడా? జగన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయిపోయిందా ఆ ఐదేళ్ళు? అదొక స్కామ్. దాని మీద మళ్ళీ విచారణలు, మరి ఏ పరిస్థితికి ఎలా జరుగుద్దో. అంటే అసలు ఈ విచారణలు, ఈ కేసులు, ఈ దర్యాప్తు సంస్థలు, జైళ్ళు, హాస్పిటల్స్. ఇప్పుడు ధనంజయ రెడ్డి కూడా హాస్పిటల్లో చేరతాడా అని అడుగుతాం.
హార్ట్ అటాక్ వస్తుందా?
అంటే మనం ఏం చెప్తాం? ఇవాళ peddireddy ramachandra reddy చెయ్యి ఇరిగి మరి ఆయన హాస్పిటల్ అన్నారు. అసలు కొడాలి నాని ఏమైందో తెలియదు. ఆ బైపాస్ సర్జరీ ఎక్కడ దాకా వచ్చింది? గుండె కొట్టుకుంటుందా కొట్టుకోవట్లేదా? అంటే ఇవాళ ఒక ఒక జోక్గా మారింది. ఇది ఒక ట్రాజెడీ. ఇదేంటి? ఇది జోక్ కాదు, ఇది ఒక విషాదం. జగన్కి వినోదం, జనానికి విషాదం అన్నమాట. మళ్ళా ఆ విషాదాన్ని కొని తెచ్చుకుంటారా? ఇప్పుడు మళ్ళా మీరు మీ భూములు కోల్పోవాలా? మళ్ళా మీరు అటవీ భూములను లేకపోతే రెవెన్యూ పోరంబోకు భూములను మొత్తం పద్నాలుగు లక్షల ఎకరాలు తుడిచిపెట్టారంటే, ముప్పై వేల మంది చనిపోయారంటే లిక్కర్ వల్ల. అది లిక్కరా పాయిజనా? మద్యం ముసుగులో విషం అమ్మారు. ఇప్పుడు వీళ్ళు దోషులు. ఇప్పుడు ఆ న్యాయస్థానాలు మీకు శిక్ష విధిస్తారో లేదో తెలియదు, కానీ ప్రజా న్యాయస్థానం మాత్రం వీళ్ళకి ఆల్రెడీ శిక్ష విధించింది. ఇంకా ఎప్పుడైనా సరే ఈ పార్టీకి అదే శిక్ష.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.